ఇప్పుడు చనిపోయిన సతీష్ కుమార్ ఆయనకి సిఐగా ఉండి గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి ఆయనకే రక్షణ కల్పించలేకపోయారు అధికారులు. ఇంకా సామాన్య చిన్న పేదవాడిని నేను, శ్రీవారి భక్తుడిని, చిన్న జర్నలిస్ట్ని, నా నన్ను నా కుటుంబాన్ని ఏ విధంగా రక్షిస్తారనే అనుమానం నాకైతే ఈరోజు నిండా ఘోరంగా త తలపిస్తుంది. నా పిల్లల్ని ఆల్రెడీ ఇది ఇదికి ముందు కూడా రెండు నెలలకు ముందే మా బిడ్డల్ని మా ఇంటికాడ సీసీ కెమెరాను పగలగొట్టి ధ్వంసం చేశారు. ఈ కేసు విషయంగానే నేను ఈ కేసు విషయంగా రాలేదేమో అనుకున్నా. ఈ కేసు ఎప్పుడైతే లేవనెత్తానో అప్పుడే నా మీద అటాక్ జరిగింది. నా కుటుంబం అంతా బాధితులై ఒకేసారి మూడు కేసులు, మూడు రోజుల్లో మూడు కేసులు పెట్టి నన్ను నానా హింసించారు. ఇదంతా పోలీసు అధికారులు గుర్తించాలి. అవినీతిపై పోరాడే శ్రీవారి భక్తుడికి న్యాయం చేయాలి, వాళ్ళకి రక్షణ కల్పించాలి. గవర్నమెంట్ స్పందించి నాకు ఉచితంగా రక్షణ కల్పించే బాధ్యత తీసుకుంటే కానీ నేను సమాజంలో బతకలేను. సిబిసిఐడి వాళ్ళు నా మీద కూడా దర్యాప్తు చేసి నాకు పూర్తిగా రక్షణ కల్పించాలి. రాష్ట్ర డీజీపీకి ఒక కంప్లైంట్ ఇచ్చాను, నాకు భద్రత కావాలని, నా భార్య పిల్లకాయలకి ఇబ్బంది పెడుతున్నారు, ఏమీ లేని ఇందులో భానుప్రకాష్ రెడ్డి గారికి ఇచ్చిన మట్టే నాకు ఇస్తే బాగుంటుంది, నాకైతే పూర్తి ప్రాణహాని ఉంది, అయినా నేను చెప్పుకోలేదు, వచ్చి ఈ ఏ రోజు రోడ్డెక్కి ఏమీ అడగలేదు. ఈరోజు కోరుతున్నాను, నా పిల్లకాయలు ఉన్నంత వరకు నాకు రక్షణ కల్పిస్తే, ఆ తర్వాత పిల్లకాయలు పెళ్ళిళ్ళు అయిపోతే నాకు రక్షణ లేకపోయినా భగవంతుడి కోసం నా ప్రాణత్యాగాన్ని ఇచ్చేందుకు సిద్ధమే. డీజీపీకి ఇచ్చిన తర్వాత ఎస్పీ గారికి ఇచ్చాను. ఎస్పీ గారు లేనప్పుడు ఆడ తపాలాలు ఇచ్చాను. ఆ తర్వాత సిబిసిఐడి డీజే గారిని కలిసేదానికి పోతే డీజే గారు అనంతపురం పోయారని చెప్పి తెలిసిన తర్వాత అక్కడ ఆయనకు చూపించాను. కానీ మాకొద్దు, మీరు సంబంధిత అలిపిరి స్టేషన్లో వేయండి, ప్లస్ ఎస్పీ గారికి వేయండి, వాళ్ళు త్రూ చేస్తారు, ఆ తర్వాత మీకు ఏదన్నా ఉంటే రక్షణ కల్పిస్తారని చెప్పడంతో నేను అలిపిరి సాయంత్రం అలిపిరి పోలీస్ స్టేషన్కి వచ్చి సీఏ గారిని కలిసి నాకు భద్రత కల్పించండి, నా కుటుంబానికి రక్షణ కల్పించండి అని చెప్పి వినతి పత్రాన్ని అందజేశాను.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.